Hi friends, welcome to our channel Brahmamudi serial next episode లో ఏం జరగబోతోందో ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. కావ్య అప్పుల కడుపులో పెరుగుతున్న బిడ్డలని చంపాలనుకుంటున్న రుద్రాణి అసలేం జరిగింది అని తెలుసుకోవడానికి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. స్వప్న రాహుల్ ని ఇంటి పాలేరుగా చేసిన కారణంగా రాహుల్ ఆ పనులన్నీ స్వప్నని తిట్టుకుంటూ చేస్తూ ఉంటాడు. ఏంటో మా మమ్మీ ఏమో నన్ను ఈ ఇంటికి మహారాజును చేస్తానంటుంది, అదేమన్నంటే మంచి అవకాశం వచ్చే వరకు ఆగమని చెప్తుంది. ఆ మంచి అవకాశం ఎప్పుడొస్తుందో, నా జీవితం ఎప్పుడు బాగుపడుతుందో, నేను ఈ పనులన్నిటి నుంచి ఎప్పుడు విముక్తిని పొందుతాను అని అనుకుంటూ పనులన్నీ చేస్తూ ఉంటాడు. అలా ఒక పాలేరులాగా టవల్ని తన తలకి కట్టుకుంటాడు. అప్పు దేవుడి దగ్గరికి వచ్చి దేవుడు వాళ్ళ అక్కకి చాలా అన్యాయం చేశాడు అని, పైగా వాళ్ళ అక్క కృష్ణుడి భక్తురాలని, నిన్నే నమ్మే మా అక్కకి ఇంత అన్యాయం ఎలా చేస్తావు కృష్ణ అని దేవుణ్ణి నిలదీసి అడుగుతూ ఉంటుంది. అలా వాళ్ళ అక్కకి జరిగిన అన్యాయానికి దేవుడే లేడు అని దేవుడిని వాళ్ళ ఇంట్లో నుంచి తీసేయాలని ప్రయత్నిస్తూ ఉంటుంది. అప్పుడు కళ్యాణ్ వచ్చి, పొట్టి ఏం చేస్తున్నావు నువ్వు అని అంటాడు. అప్పుడు అప్పు, కూచి మన ఇంట్లో ఈ దేవుడు వద్దు, అసలు దేవుడే లేడు కూచి, అందుకే నేను తీసేస్తున్నాను అని అంటుంది. అప్పుడు కళ్యాణ్ ఆవేశపడకు పొట్టి, మనకి అవసరం ఉన్నప్పుడు దేవుడిని నమ్మి మనకు అవసరం లేనప్పుడు దేవుడు లేడు అని అంటే అది తప్పు. సుఖాలనిచ్చినప్పుడు దేవుణ్ణి మొక్కి కష్టాల్లో దేవుణ్ణి దూషించకూడదు, అది మహాపాపం. ఆ దేవుడు ఏం చేసినా కానీ మనకి మంచి జరిగేలానే చేస్తాడు. డాక్టర్ గారు చెప్పారు కదా, వాళ్ళ సుపీరియర్స్ తో మాట్లాడి ఏమన్నా సొల్యూషన్ దొరుకుతుందేమోనని, అప్పటి వరకు వెయిట్ చేద్దాం, ఈలోపు నువ్వు ఎమోషనల్ అయిపోయి వదినతో ఈ మాట చెప్పకు అని అంటాడు. అప్పుడు అప్పు అలాగే కూచి అని కళ్యాణ్ని హక్ చేసుకొని కావ్య పరిస్థితి గురించి చాలా బాధపడిపోతూ ఉంటుంది. రాహుల్ తన పనులన్నీ పూర్తయిన తర్వాత అలానే రుద్రాణి గదిలోకి వెళ్తాడు. అప్పుడు రుద్రాణి రాహుల్ని చూసి ఆశ్చర్యపోతుంది. రే రాహుల్, ఇదేంట్రా ఈ వేషంలో ఉన్నావేంటి, నీకేం కర్మ పట్టిందిరా అని అంటుంది. అప్పుడు రాహుల్, ఆ స్వప్న కర్మ పట్టింది మామ్ అని అంటాడు. అప్పుడు రుద్రాణి స్వప్న కర్మ పట్టడమేంట్రా అని అంటుంది. అప్పుడు రాహుల్, ఆ స్వప్న నన్ను ఈ ఇంటి పాలేరుని చేసిందని మర్చిపోయావా మమ్మీ అని అంటాడు. అప్పుడు రుద్రాణి జరిగిందంతా గుర్తు తెచ్చుకొని చాలా కోపంగా ఉంటుంది. అప్పుడిప్పుడు ఆ స్వప్న చెప్తే నువ్వు ఇప్పటికీ ఈ పనులన్నీ చేస్తున్నావెందుకురా, అసలు నువ్వు ఈ పనులన్నీ చేయకపోతే నిన్ను ఎవరు ఏమీ అడగరు కదా అని అంటుంది. అప్పుడు రాహుల్, ఏంటి మమ్మీ ఎవరు పట్టించుకోరా, ఆ స్వప్న నేను అన్ని పనులు చేస్తున్నానో లేదో ఒక వాచ్మ్యాన్ లాగా డ్యూటీ చేస్తూ నా పనులన్నీ వచ్చి చూస్తుంది మమ్మీ అని అంటాడు. అప్పుడు రుద్రాణి, బాధపడకు రాహుల్, మనకి మంచి రోజులు వస్తాయి. అప్పుడు నువ్వే ఈ ఇంటికి మహారాజువి, నేను రాజమాతని అవుతాను. నీ కూతురే ఈ ఇంటికి నీ తర్వాత వారసురాలవుతుంది అని అంటుంది. అప్పుడు రాహుల్, ఏంటి మమ్మీ జోకులేస్తున్నావా నువ్వు, నాకు నవ్వు రావడం లేదు అని అంటాడు. అప్పుడు రుద్రాణి, జోక్ కాదురా, నీ తర్వాత వారసురాలు నీ కూతురే అవుతుంది అని అంటుంది. అప్పుడు రాహుల్, ఈ ఇంట్లో ఆ అప్పు కావ్యలు ఇద్దరు ప్రెగ్నెంట్ అన్న విషయం నీకు గుర్తుందా లేకపోతే మర్చిపోయావా అని అంటాడు. అప్పుడు రుద్రాణి, మర్చిపోయే విషయాలరా అవి, నాకు గుర్తుంది అని అంటుంది. అప్పుడు రాహుల్, మరి బిడ్డలని వాళ్ళు కూడా కంటున్నారు కదా, వాళ్ళ తర్వాత వాళ్ళ బిడ్డలే కదా వారసులయ్యేది, నా కూతురు ఎలా వారసురాలు అవుతుంది మమ్మీ అని అంటాడు. అప్పుడు రుద్రాణి, వాళ్ళ బిడ్డలు పుట్టకుండా చేస్తాను కాబట్టి నీ కూతురు వారసురాలు అవుతుందని నేను చెప్తున్నాన్రా అని అంటుంది. కావ్య పెట్టుకున్న లాంటి Kushal's fashion jewellery rhodium plated cubic zirconia leaf shape drop ear rings మీకు కూడా కావాలా? అయితే వెంటనే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న షాపింగ్ అకౌంట్ కానీ డిస్క్రిప్షన్ లో ఉన్న లింక్ ని క్లిక్ చేసి కానీ వెంటనే మీ ఆర్డర్ ని ప్లేస్ చేసుకోండి. అప్పుడు రాహుల్ ఆ మాట వినగానే ఆశ్చర్యపోతాడు. అంటే కావ్య కడుపులో ఉన్న బిడ్డని పుట్టకుండానే చంపేయాలని చూస్తున్నావా మమ్మీ? అలాగే అప్పు కడుపులో పెరుగుతున్న బిడ్డని కూడా అలానే చేయాలనుకుంటున్నావా అని అంటాడు. అప్పుడు రుద్రాణి, అవునరా, చాలా కరెక్ట్ గా గెస్ చేశావు. కడుపుతో ఉన్న ఆ ఇద్దరి అక్కా చెల్లెళ్ళ చేత నేను ఒక్కసారి జ్యూస్ తాగిచ్చాను అంటే వాళ్ళిద్దరి కడుపులో పెరుగుతున్న బిడ్డలు చచ్చిపోతారు అని అంటుంది. అప్పుడు రాహుల్, ఆ జ్యూస్ కి అంత పవర్ ఉందా మమ్మీ అని అంటాడు. అప్పుడు రుద్రాణి, ఓరి నా పిచ్చి నా కొడక, జ్యూస్ వల్ల కాదురా, అందులో నేను మిక్స్ చేసే పౌడర్ వల్ల వాళ్ళిద్దరి కడుపులో ఉన్న బిడ్డలు చనిపోతారు అని చెప్తున్నాను. అంత పవర్ఫుల్ అయిన పౌడర్ నా దగ్గర ఉంది. అది జ్యూస్ లో ఎలా కలిపి ఏ విధంగా వాళ్ళ ఇద్దరికి ఇచ్చి తాగించాలో నాకు చాలా బాగా తెలుసు అని అంటుంది. అప్పుడు రాహుల్, అయితే మరి ఈ ప్లాన్ ని ఎప్పుడు ఇంప్లిమెంట్ చేయబోతున్నావు మమ్మీ అని అంటాడు. అప్పుడు రుద్రాణి, నేను విడిగా జ్యూస్ కలుపుకొని వెళ్ళి మీకోసం ప్రేమగా తీసుకొచ్చాను అంటే ఆ కావ్యకి అనుమానం వచ్చేస్తుంది. ఏనాడు కూడా నేను వాళ్ళతో సరిగ్గా ప్రేమగా మాట్లాడిందే లేదు. అలాంటిది నేను వాళ్ళ కోసం ప్రేమగా తీసుకొచ్చాను అంటే వాళ్ళకి ఖచ్చితంగా నా మీద అనుమానం వచ్చేస్తుంది. అందుకనే నేను చాలా తెలివిగా ఇది వినాయక చవితి రోజు చేద్దామని అనుకుంటున్నాను. విడిగా కూడా నేను జ్యూస్ చేయడానికి అస్సలు కుదరదు. ఎందుకంటే ఆ కావ్యకి కావలసినవన్నీ రాజే దగ్గరుండి చూసుకుంటున్నాడు. ఇక అప్పు దగ్గరికి వస్తే ధాన్యలక్ష్మియే దగ్గరుండి చూసుకుంటుంది. రాజ్, ధాన్యలక్ష్మిలు ఉన్నప్పుడు నేను ఈ పౌడర్ని మిక్స్ చేయడం కొంచెం కష్టం. అందుకే వినాయక చవితి రోజు అందరూ పండగ హడావిడిలో ఉంటారు కాబట్టి ఆ రోజు నాకు నా పని సులువవుతుంది. అందుకే నేను ఆ రోజుని ఎంచుకున్నాను. ఆ కావ్య అప్పులు కుటుంబం అంతా కలిసి ఆ దేవుడికి పూజ చేయాలి అని ఆ దేవుడి ధ్యాసలో పండగ వాతావరణంలో ఉండిపోతారు. ఈలోగా ఎవరికీ తెలియకుండా నేను వంటగదిలోకి వెళ్ళి జ్యూసుల్లో ఆ పౌడర్ని కలుపుతాను. నువ్వు ఎలాంటి అనుమానం రాకుండా ఎవరన్నా వస్తున్నారేమో చూడాలి. నేను వెంటనే ఆ కలిపిన జ్యూస్లని పని మనిషికి ఇస్తాను. అప్పుడు ఆ పని మనిషి ఆ కావ్య అప్పులకి ఇస్తుంది. అప్పుడు వాళ్ళిద్దరూ ఆ జ్యూస్ని తాగేస్తారు. అప్పుడు నేను అనుకున్న పని జరిగిపోతుంది. అప్పుడు నేను చెప్పినట్లుగానే నీ తర్వాత నీ కూతురే ఈ ఇంటి వారసురాలవుతుంది రాహుల్ అని అంటుంది. అప్పుడు రాహుల్, మమ్మీ అసలు ఏమన్నా మాస్టర్ ప్లాన్ వేశావా? ఏమన్నా ఎగ్జిక్యూషన్ చేయాలనుకుంటున్నావా? నీ మీద అనుమానం రాకుండా ఆ శాంతా చేత ఆ జ్యూస్లని ఇప్పిస్తావా? మరి ఆ రాజ్ శాంతా ఇచ్చిన జ్యూస్ ని తాగొద్దు అని అంటే అప్పుడేం చేస్తావు మమ్మీ అని అంటాడు. అప్పుడు రుద్రాణి, ఏముంది రాహుల్, పనిలో రాజ్ బిజీగా ఉన్నాడు అని శాంతా తీసుకొచ్చిందని నేను శాంతా చేతే ఆ మాటని చెప్పిస్తాను అని అంటుంది. ఆ మాట వినగానే రాహుల్, వావ్ మమ్మీ, ప్రతి దానికి రెడీగా ఆన్సర్లు పెట్టుకొని చాలా పకడ్బందీగా ప్లాన్ చేసావు మమ్మీ అని అంటాడు. అప్పుడు రుద్రాణి, మరి ఈ రుద్రాణి ఒకసారి ప్లాన్ చేసింది అంటే దానికి తిరిగే ఉండదు. మనం అనుకున్నట్లుగా ఆ కావ్య అప్పుల కడుపులో పెరుగుతున్న బిడ్డలు చనిపోతే అప్పుడు ఇంట్లో వాళ్ళంతా ఆ బిడ్డలకి అలా అయ్యింది అని చాలా బాధపడుతూ ఉంటారు. అదే సమయాన్ని మనం అవకాశంగా తీసుకొని నువ్వు ఆఫీస్ బాధ్యతలు నీ చేతిలోకి వచ్చేలాగా చేసుకోవాలి. అప్పటి వరకు ఎలాంటి తప్పులు చేయకుండా ఈసారైనా బుద్ధిగా ప్రవర్తించు. నేనేమో ఎంతో కష్టపడి ఆఫీస్ బాధ్యతలు నీకు రావాలి అని ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాను. కానీ నువ్వేమో తప్పులు చేసి నీ చేతులారా నువ్వే చెడగొట్టుకుంటున్నావు అని వార్నింగ్ ఇస్తుంది. అప్పుడు రాహుల్, అలాగే మమ్మీ, ఈసారి నేను ఎలాంటి తప్పులు చేయను, నీ మీద ఒట్టు మమ్మీ అని అంటాడు. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.